యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్పై పెట్టిన అవిశ్వాసాన్ని తీర్మానం నెగ్గింది. భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో అవిశ్వాస తీర్మాన సమావేశం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైంది.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో అవిశ్వాస తీర్మానం సమావేశం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైంది. బీఆర్ఎస్ పార్టీ నుండి ఇరవై మంది కౌన్సిలర్లు ఉండగా పదహారు మంది హాజరు కాగా మరో నాలుగురు గైర్హాజరయ్యారు. తొమ్మిది మంది congress పార్టీ కౌన్సిలర్లు, ఆరుగురు bjp కౌన్సిలర్ సమావేశంలో హాజరయ్యారు. హాజరైన ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు చేతులెత్తి చైర్మన్ ఎండబోయిన ఆంజనేయులు, వైస్ చైర్మన్ చింతల కృష్ణయ్యపై అవిశ్వాసం నెగ్గించుకున్నారు. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ పదవుల్లో ఎన్నుకున్నారు. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ పదవుల ఎన్నికకు మరో తేదీని నిర్ణయిస్తామని ఆర్డీఓ అమరేందర్ మీడియాకు వెల్లడించారు. ఏదైతేనేమి చైర్మన్, వైస్ చైర్మన్ పదవులపై సత్వర ఆసక్తి నెలకొంది.
గత నాలుగు సంవత్సరాలుగా municipal chairman, vice chairman chairman Rakesh గ్రామానికి ఇస్తే కొంత ఊరు టౌన్లో, భువనగిరి టౌన్లో కొంత బాధపడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సరే కొంతమంది ఇబ్బంది పడుతుంటే మేము బీఆర్ఎస్ పార్టీలో అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని భువనగిరికి ఎవరైనా సరే భువనగిరి కావాలనే ఆలోచన మీద మేము ఈ అవిశ్వాసం పెట్టడం జరిగింది. రేపు పొద్దుగాల భువనగిరిలో B R S chairman, B R S vice chairman ఇక ఒకవేళ ఏదైనా జరిగినా మేమందరం కలిసి కట్టుకుంటాం. B R S chairman, B R S vice chairman కూడా అవుతాం. ధన్యవాదాలు.
పురపాలక సంఘ B R S chairman Enaboina Anjaneyulu, vice chairman Chintala కిష్టయ్యలపై ఈరోజు మేమందరం ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లము ఏకగ్రీవంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఈరోజు నెగ్గించుకోవడం జరిగింది. గౌరవ కౌన్సిలర్లు ఎవరైతే ముప్పై ఐదు మందిలో ముప్పై ఒక్క మంది హాజరై ఈ యొక్క నాలుగు సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయారు, కౌన్సిలర్ల యొక్క విశ్వాసాన్ని కోల్పోయినందున మేమందరం కూడా గౌరవంగా భువనగిరి పట్టణ ప్రజల ఆత్మగౌరవం ఇలా నెగ్గిందని భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో భువనగిరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకొని భువనగిరి పౌరులనే ప్రథమ పౌరులుగా ఎన్నుకునే విధంగా మేమంతా కూడా congress పార్టీ పక్షాన ఈ భువనగిరి ఆత్మగౌరవ పోరాటం కోసం పోరాటం చేస్తాం, ఆత్మగౌరవాన్ని నిలబెడతామని తెలియజేస్తా ఉన్నాం.
భువనగిరి మున్సి పురపాలక సంఘానికి సంబంధించి గతంలో ముప్పై ఆరు మంది సభ్యులకు గాను ముప్పై ఒక మంది సభ్యులు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి చైర్మన్, వైస్ చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము ప్రవేశపెడుతూ, అంటే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా కోరుతూ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇందుకు అనుగుణంగా గౌరవ జిల్లా కలెక్టర్ యాదాద్రి భువనగిరి గారు ఇరవై మూడవ తేదీన సమావేశము ఈరోజు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ నన్ను అనగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ భువనగిరి గారిని ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇందుకు అనుగుణంగా గతంలోనే కౌన్సిలర్లకు నోటీసులు ఇచ్చి ఈరోజు వారిని హాజరు కావాల్సిందిగా కూడా కోరడం జరిగింది. ఇందుకు అనుగుణంగా ముప్పై ఆరు మంది సభ్యుల్లో ముప్పై ఐదు మంది కౌన్సిల్ సభ్యులు, ఒక ఎక్స్ అఫీషియో సభ్యులు గౌరవ జిల్లా మన భువనగిరి ఎమ్మెల్యే గారు, మొత్తం ముప్పై ఆరు మంది సభ్యులకు గాను ఈరోజు పదకొండు గంటలకు కోరం మనకు కావాల్సింది ఇరవై నాలుగు మంది. ఇరవై నాలుగు మంది సభ్యులకు గాను ముప్పై ఒక మంది సభ్యులు హాజరయ్యారు. ఈ హాజరైన మనకు కోరం అనేది పూర్తిగా ఉన్నందువల్ల ముందుగా పదకొండు గంటలకు చైర్మన్ ఎన్నబోయిన ఆంజనేయులు గారి పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి సభ్యుల యొక్క ఆమోదము తెలుపవలసిందిగా కోరగా హాజరైన ముప్పై ఒక్క మంది సభ్యులు కూడా మొత్తము వారు చైర్మన్ గారికి పైన ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది.